అందరికీ నమస్కారం. నేను ప్రత్యేకమైన అతిథి ఇంట్లో ఉన్నాను. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారి రాము సినిమా చూసేమంటారు. నేనైతే నా చిన్నప్పుడు 4 సార్లు చూసిన సినిమా అది. ముఖ్యంగా ఏంటంటే అది పెద్ద మ్యూజికల్ హిట్ సినిమా. మరి ఆ సినిమాలో ఒక మూగబాలుడు అద్భుతంగా యాక్ట్ చేసిన ఆ మూగబాలుడు ఎవరో కాదు, రాజ్ కుమార్. అప్పుడు మాస్టరు ఆయన రాజ్ కుమార్ గారు. ఇప్పుడు ఆయన ఎంత వయసు, ఇప్పుడు ఎలా ఉన్నారు ఏంటనేది మనం చూద్దాం. ఆయన ఇంకా చాలా సినిమాలు చేశారు చైల్డ్ ఆర్టిస్ట్గా. ఇప్పుడు రాజ్ కుమార్ గారి ఇంట్లో నేను ఉన్నాను. ఆయనతో మాట్లాడి అప్పుడు రాము సినిమా అనుభవాలు కానీ, ఆ తర్వాత చేసిన సినిమా అనుభవాలు కానీ తెలుసుకుందాం. నమస్కారం రాజ్ కుమార్ గారు.
నమస్కారం. నమస్కారం.
సార్, రాము సినిమా నిజంగా చెప్పాలంటే అది ఒక అద్భుతమైన సినిమా అనుకోవచ్చు, ఏవిఎం వాళ్ళది. ఆ సినిమాలో మీరు చైల్డ్ ఆర్టిస్ట్గా అద్భుతంగా నటించారు మూగబాలుడిగా. ఆ అనుభవాలు చెప్పండి సార్ అసలు అది.
అంటే మెయిన్గా రామారావు గారితో యాక్ట్ చేయడం అది పెద్ద అదృష్టం, అది ఫస్ట్. దాని తర్వాత పెద్ద ఆర్టిస్టులు jamuna గారు, రేలంగి గారు, వాళ్ళతో అంతా యాక్ట్ చేయడం పెద్ద అదృష్టం. ఫస్ట్ తమిళ్లో తీశారు అది, దాని తర్వాత తెలుగులో తీశారు.
తమిళ్లో పేరేంటండి?
రామునే, Ramu same character artist Ramu, అది అంతే, అలా పెట్టారు.
రామునే. అంతే. ఓకే
దాని తర్వాత చేశారు. మెయిన్గా ఏమంటే ఆ డిసిప్లిను, ఆ పంక్చువాలిటీ ఇదంతా రామారావు గారితో నేర్చుకున్నాను. అది పెద్ద అనుభవం. ఆయన సెట్కి 9 o'clock అంటే 8:45కి వచ్చేస్తారు.
ఓకే.
అలాగే డైరెక్టర్ ఎప్పుడు ఫుడ్ బ్రేక్ చెప్తారో అప్పుడే బ్రేక్, ఆయన లేస్తారు. బట్ నైట్ మాత్రం 9 o'clock తర్వాత ఆయన ఉండరు.
ఓకే.
డైరెక్ట్ చెప్పని చెప్పకుండా పోని 9 o'clock అయితే ఆయన లేచిపోతారు, అంతే. అది ఆయనది డిసిప్లిన్.
ఇప్పుడు జెమిని, అదే సినిమాలో జెమినీ గణేషన్ గారు తమిళ వెర్షన్ చేశారు, రామారావు గారు చేశారు. కంపేర్ చేస్తే మీకు ఏమనిపిస్తూ ఉంటుంది ఇద్దరిని?
కంపారిజనే లేదు, ఎందుకంటే ఆయన ఆ లెవెల్ వేరు, జెమినీ గణేశన్ లెవెల్ వేరు. ఆయన తమిళ ఆడియన్స్ కోసం ఆయన చేసింది, ఈయన సూపర్ స్టార్ తెలుగు ఆడియన్స్ ఈయన చేశారు.
Okay.
So no comparison at all.
NT Ramarao గారిది ఇది రెండో సినిమా అండి మీది?
అవును, రెండో సినిమా మంచి మనిషి.
ఫస్ట్ సినిమా ఏంటది? మంచి మనిషి. ఓకే. ఎలా వచ్చింది మీకు అసలు ఛాన్స్ ఈ సినిమాకి?
అంటే ఫస్ట్ నేను మా నాన్నతో ఎప్పుడు రీ రికార్డింగ్ వెళ్తూ ఉంటాను. ఒకరోజు రీ రికార్డింగ్ చూడాలని మా నాన్నతో,
మీ నాన్నగారి పేరేంటి?
హనుమంతాచార్, ఆయన మ్యూజిషియన్ కమ్ ఆర్టిస్ట్, ఆయన అయితే కన్నడ పిక్చర్లో అంతా యాక్ట్ చేసేవారు.
ఆయన ఇది ఎక్కడ చేసేవాళ్ళు?
ప్లస్ యూనివాక్స్ అని ఆ కాలంలో ఎలక్ట్రానిక్ ఇన్స్ట్రుమెంట్ అది వాయించేవారు.
ఓకే ఓకే
సో ఆయన రికార్డింగ్ రీ రికార్డింగ్ వెళ్ళేవారు, నేను తోడుగా వెళ్ళేవాడిని. ఒకరోజు నేను రీ రికార్డింగ్ చూడాలి చూడాలి అంటే సరే తీసుకెళ్ళారు. అక్కడ అవాళ అన్ఫార్చునేట్గా ఎక్కడ రీ రికార్డింగ్ లేదు, సాంగ్ రికార్డింగ్ జరుగుతుంది, లేదంటే స్టూడియో మూసి ఉంది. ఇదే సరే నేను మూడౌట్ అయ్యాను. ఆయన చూశారు, సరే అబ్బాయి మూడౌట్ అయ్యాడని నన్ను ఏవిఎం స్టూడియోకి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అక్కడ ఎడిటింగ్ రూమ్కి తీసుకెళ్ళారు.
ఓకే.
యూజువల్గా ఎడిటింగ్ రూమ్లో డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్ వీళ్ళే అలౌడ్. మా నాన్నగారికి ఆ ఎడిటర్ గోప్ అని తెలిసేవాళ్ళు, చాలా ఫ్రెండ్స్.
సో దానివల్ల మేము ఎడిటింగ్ రూమ్లో ఎంటర్ అయ్యాము. అక్కడ ఆ మూవీలో చూసిందే నాకు ఒకే ఇది, ఎందుకంటే ఆ కాలంలో చిన్న స్క్రీన్లే లేదు కదా, పెద్ద స్క్రీన్ కదా. చిన్న స్క్రీన్లో చూసిందే ఒకే ఖుషి. అది చూస్తుంటే ఎస్పి ముత్తురామన్ గారు వచ్చారు. ఆ కాకుం కరంగల్ అని ఒక తమిళ సినిమా, ఆ దాని ఎడిటింగ్ జరుగుతుంది. ఆయన కరెక్షన్ కోసం వచ్చారు. వస్తే నన్ను చూశారు. ఎవరండి ఈ అబ్బాయి అని అడిగారు గోపు దగ్గర. ఈ హనుమంతాచార్య గారు, ఈయన ఆర్టిస్ట్ కమ్ మ్యూజిషియన్, ఆయన అబ్బాయి ఆయన. అప్పుడు ముత్తురామన్ గారు చెప్పారు, సార్ నేను రాము అనే ఒక పిక్చర్ తీస్తున్నాం, ఈ మించి ఈ కుర్రాడు ఈ వయసులోనే మేము చూస్తున్నాము, స్క్రీన్ టెస్ట్ తీసుకొచ్చా అన్న. తీసుకోండి సరే అంత స్క్రీన్ టెస్ట్కి వెళ్ళాము. స్క్రీన్ టెస్ట్ అయిందే ఒక 2-3 డేస్ అవుతుంది సార్, ఏదైనా ఉంటే మీకు స్టూడియో నుంచి ఫోన్ వస్తుంది అని చెప్పారు. సరే అప్పుడు 8.
మీ ఏజ్ ఎంత అండి అప్పుడు?
సరేనే వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ఒక 2-3 డేస్ తర్వాత ఏవిఎం స్టూడియో నుంచి కాల్ వచ్చింది. వచ్చి మా నాన్నగారితో, మీ అబ్బాయిని ఏవిఎం చెట్టియార్ గారు చూడాలని ఉన్నారు, తీసుకొస్తారని. వస్తామని చెప్పి వెళ్ళాము. ఆ డోర్, ఆఫీస్ డోర్ ఓపెన్ చేస్తున్నాము. ఆయన తమిళ్లో వెనక రాము గడిచిన రాము అంటే నాకు రాము దొరికాడు దొరికాడని ఒకే ఒకే ఖుషి ఆయనకి. మా నాన్నకు మాకు ఏం అర్థం అవ్వలేదు, ఎందుకు ఇంత ఖుషిగా ఉన్నారు అని చెప్పేసి. దాని తర్వాత నాన్నతో మాట్లాడేసి నాతో మాట్లాడారు. నీ పేరేం బాబు అన్నారు. యోగేంద్ర కుమార్ అన్నారు.
యోగేంద్ర కుమార్.
యోగేంద్ర కుమార్ అంటే ఈ నేమ్ వచ్చి తమిళ ఆడియన్స్కి రాదు నోట్లో, నేను మారుస్తానని చెప్పేసి ఆయనే రాజ్ కుమార్ని పేరు మార్చారు. దాని తర్వాత ఫస్ట్ డే షూటింగ్లో జెమినీ గణేశన్, కేఆర్ విజయ వాళ్ళది టెంపుల్ సెట్,
అంటే ఇక్కడ jamuna గారు చేసిన పాత్ర కేఆర్ విజయ్ గారు తమిళ్లో.
కరెక్ట్. రామారావు గారిది జెమినీ గణేశన్, వాళ్ళది ఫస్ట్ షాట్ తీస్తున్నారు ఫస్ట్ డే. నేను మా నాన్నగారు కెమెరా వెనక నించున్నాం. అప్పుడు అక్కడ చూడమేడ్ అని చెప్పేసి ఆస్థానం మేకప్ మ్యాన్ ఆయన వచ్చి మా నాన్నతో, మీ అబ్బాయి చాలా లక్కీ బాయ్ అండి అన్నారు. మరి కాదండి, ఏవిఎం బ్యానర్, త్రిలోక్ చంద్ర లాగా పెద్ద డైరెక్టర్, జెమినీ గణేశన్, కేఆర్ విజయ పెద్ద ఆర్టిస్టు, ఎంఎస్ విశ్వనాథన్, కన్నదాసన్ లాగా పెద్ద టెక్నీషియన్స్, వాళ్ళంతా చేస్తున్నారు పిక్చర్లో. ఆ పిక్చర్లో మా అబ్బాయి చేస్తుంటే అది లక్ కాదండి. అది కాదండి, 100 కుర్రవాళ్ళ మీద స్క్రీన్ టెస్ట్ చేశాము, ఎవరు సెలెక్ట్ అవ్వలేదు, మీ అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు. అప్పుడే మాకు అర్థమైంది ఎలాగిది. అందుకే ఆయన ఏం చెప్పారు కదా, నాకు రాము దొరికాడని అంత ఖుషిగా ఇదే అయ్యాడు. మాకు తెలియదు ఆ విషయం.
అంటే ఆయన మైండ్లో ఒక రూపాన్ని అనుకుని ఉంటారు బహుశా.
ఆయన సెలెక్ట్ చేస్తున్నారు, సెలెక్ట్ అవటం లేదు, ఆయన is not satisfied with that. So అది అప్పుడే మాకు అర్థమైంది, ఓ దానికే ఇంత ఖుషిగా ఇదే అయ్యారని చెప్పేసి. అది మాకు తెలీదు, అది తెలియకుండా జరిగింది ఇది బై ఛాన్స్. అలాగే ఈ
అంటే రాముకి ముందు ఏ సినిమాలు చేయలే మీరు అసలు?
వచ్చేసాను.
చేశారా?
ఫస్ట్ ఫిలిం ఆనంద్ బాష్ప 63, అది కన్నడ ఫస్ట్ ఫిలిం.
ఓకే.
దాంతో సెకండ్ తెలుగు ఫిలిం మంచి మనిషి, రామారావు గారికి జూనియర్గా యాక్ట్ చేశాను.
ఓకే.
థర్డ్ ఫిలిం వచ్చి మావన మగుడు, జయలలిత గారిది డెబ్యూటెంట్ ఫిలిం.
అట్లాగా.
Okay.
Fourth Sarvajnamurthy, fifth Miss Leelavathi, sixth ఒక Malayalam picture, seventh Tamil Ramu.
Okay, seventh cinema అయితే
First Tamil but seventh film కెరీర్లో సెవెంత్ ఫిలిం.
Tamil. okay. ఇప్పుడు ఎన్టీ రామారావు గారితో షూటింగ్ ఎక్స్పీరియన్స్ చెప్పండి సార్. అది
అది హారిబుల్. ఏమంటే ఆ డిసిప్లిన్, ఆ టైమింగు, అది ఏమంటే సార్, Ramu ఇండోర్లో తీసాము షూటింగ్స్ అంతా.
లొకేషన్స్ అండి, Ramu cinema Telugu locations.
అవుట్డోర్ వచ్చి మన చెన్నైలోనే అన్ని అవుట్డోర్ అంతా ఆయన అక్కడనే చేసాం. అదే అప్పుడు ఒకరోజు ఏదో షూటింగ్ షార్ట్ జరుగుతుంది. అది జరుగుతుంటే ఆయన ఏ షాట్ అంటే నాకు చావు తెలీదు అనే ఒక ఉంది సీన్ కదా, నేను మట్టిలో రాస్తాను కదా, ఆ సీను తీస్తున్నారు.
అవును, మట్టిలో రాస్తారు.
ఫస్ట్ టేక్ చేశారు, త్రిలోక్ గారికి సాటిస్ఫై లేదు. మళ్ళీ second take, third take, third take okay అయిపోయింది. బట్ రామారావు గారు no Trilok, I want to take one more అన్నారు. సరే, లాస్ట్ 10th టేకే ఓకే అయింది. ఆయనకి ఏదో he want something else.
Okay.
So ఆ పట్టుదల, ఆ కమిట్మెంటు, అంత ఎక్స్పీరియన్స్ ఉండే మనిషి అప్పుడు 10th take వరకు ఆయన తీసుకెళ్ళి దాన్ని ఓకే చేశారు.
అదే.
అది ఒక ఎక్స్పీరియన్స్. ఇంకో ఎక్స్పీరియన్స్, ఎక్కువ ఏదో షార్ట్ తీస్తున్నారు, నేను చూస్తున్నాను ఆయన్ని. చూస్తుంటే ఏం బ్రదర్ నేను కరెక్టా చూసి అడుగుతున్నారు. అది తమాషి కాదు, నిజంగానే అడుగుతున్నారు. అది అంత పెద్ద మనిషి, ఆయన ఎక్స్పీరియన్స్ నేనే ఎక్కడ, ఆయన అడుగుతున్నారు ఏం బ్రదర్ నేను ఓకేనా అంటున్నారు.
ఓకే.
అదంతా మర్చిపోలేము. చాలా ఇది ఫైటింగ్ సీన్స్ కానీ, సెంటిమెంట్ సీన్స్ కానీ అన్నీ ఆయన వేరే లెవెల్.
అదే
ఆయనతో యాక్ట్ చేయాలని అందరికీ ఉంటుంది.
అదే.
నాకు మరి ఫుల్ పిక్చర్ యాక్ట్ చేసే ఒక అవకాశం దొరికింది.
పైగా మీకు ఆ సినిమాతోనే మంచి గుర్తింపు కూడా తెలుగులో.
రికగ్నేషన్. మరి ఆయన సూపర్ స్టార్ కదా, ఆయనతో చేస్తే ఈవెన్ ఒక్క సీన్ చేస్తేనే వస్తుంది.
అదే
నేను ఫుల్ పిక్చర్ ఆయనతో యాక్ట్ చేశాను, ప్లస్ టైటిల్ రోలు.
అదే. ఆ రాము అంటే మీరే కదా.
చాలా jamuna గారు కూడా చాలా క్యాషువల్గా ఉండేవారు.
ముఖ్యంగా ఏంటంటే ఆ సినిమాలో పాటలండి, Pachani Chettu Okati, వెచ్చని చిలుకలు 2, పాటలు పాడి జోకొట్టాలి, అది అద్భుతమైన సాంగ్. దాశరథి గారు రాసిన సాహిత్య పాటలు కూడా స్టార్టింగ్లో పాట కానీ లాస్ట్ క్లైమాక్స్ సాంగ్ Ra Ra Krishnayya.
Ra Ra Krishnayya అది మోటివేషనల్ సాంగ్.
ఈ Ra Ra Krishnayya సాంగ్ని 2-3 ట్యూన్లు చేశారంటే ఏంటండి?
అవునండి సార్, అది ఎలాగంటే ఫస్ట్ ఒరిజినల్గా ఒక ట్యూన్ చేశారు, చేసి పిక్చరైజ్ చేశారు. 3-4 డేస్ అయింది. ఆయన చెటేర్ గారు చూసేసి లేదు ఇంకో ట్యూన్ చేద్దామని చేసి మళ్ళీ ఇంకో ట్యూన్ కంపోజ్ చేసి మళ్ళీ పిక్చరైజ్ చేశారు. ఏమంటే పెండ్యాల నాగేశ్వరరావు గారు, I mean Pithapuram Nageswararao గారు, ఘంటసాల గారు ఇద్దరు పాడారు.
Pithapuram. ఓకే.
సరే ఇది సెకండ్ సాంగ్ కూడా ఇద్దరే పాడారు. పాడితే సెకండ్ సాంగ్ ఆయనకి ఏమో సాటిస్ఫై అవ్వలేదు చెట్టియార్ గారికి. So third time original Tamil song tune ఉంది, అదే వేశారు.
ఓకే.
అదే వేసి ఇప్పుడు రెండు వాయిస్ వద్దు, రెండు వాయిస్ ఘంటసాల గారినే పాడించండి అని చెప్పేసి రెండు వాయిస్ రామారావు గారికి చెప్పేశారు.
అంటే నాగయ్య గారికిను ఎన్టీ రామారావు గారికి
దాని తర్వాత దాదాపు 20 to 25 days అయింది ఆ సాంగ్ మాత్రం.
ఆ సాంగ్ వరకే.
బట్ ఏమంటే ఆ గ్రేట్నెస్ రామారావు గారిది, ఇన్ని ఏదైతే కూడా చిరాకు లేదు. ఆయన అనుకుంటే ఏమి సార్ ఇది ఒకే సాంగ్ మళ్ళీ మళ్ళీ తీస్తున్నారని చెప్పేసే ఉండొచ్చు, లేదు సైలెంట్గా ఉన్నారు.
మళ్ళీ మళ్ళీ ఇస్తారు. అదే.
He did all the 3 songs తీశారు, సైలెంట్గా ఉన్నారు, చాలా ఇదేగా చాలా కోఆపరేటివ్.
okay. పిఠాపురం నాగేశ్వరరావు గారు నాగయ్య కోసం పాడారండి. నాగే అదే.
అవును కరెక్ట్, పిఠాపురం నాగేశ్వరరావు నాగయ్య గారు
ఓకే. కానీ అది సినిమాలో మాత్రం ఘంటసాల గారిదే ఉంటుంది ఇద్దరికి.
ఇద్దరికి అదే రెండు ట్యూన్ రాలేదు కదా, థర్డ్ ట్యూన్ కదా ఓకే అయింది.
అదే అదే.
ఆ థర్డ్ ట్యూను ఘంటసాల గారే ఇద్దరికి పాడేశారు, దానివల్ల అలాగైంది.
ఓకే.
అదొక ఇది.
కానీ మీరు యాక్టింగ్ పరంగా అద్భుతంగా యాక్ట్ చేశారు ఆ సినిమాలో మోగబాలుడిగా. డబ్బింగ్ మాటలుండవు కాబట్టి ఇక మీకు మీరే చెప్పారు తెలుగు సినిమాకి ఏమన్నా స్టార్టింగ్లోను.
తెలుగు నేనే అయితే, తమిళకి కౌసల్య అని చెప్పేసి ఒక child artist, female child artist, ఆమె నాకు డబ్బింగ్ ఇచ్చింది.
తమిళకండి?
బట్ తెలుగు నేనే మాట్లాడాను.
తర్వాత ఈ సినిమా తర్వాత ఏ సినిమాలు చేశారు మీరు?
నిండు హృదయాలు,
నిండు హృదయాలు, అది రామారావు గారిదే.
తర్వాత తహసీల్దార్ గారి అమ్మాయి, అమ్మ కోసం, చెల్లెల కోసం, పాండవుల బాల్యకథ, అందం కోసం పందెం.
పాండవుల బాల్యకృత
అది పిక్చర్ రాలేదు, అది 75%
ఇది రిలీజ్ అవలా, అంటే బాలభారతంలా టైప్లో చిన్నప్పుడు పాండవులు.
దానికి ముందే తీసిన పిక్చర్ ఇది.
ఓకే.
అది తీసి అది 75% అయ్యి ఇన్కంప్లీట్ అయిపోయింది. అందం కోసం పందెం,
మీరు ఏమేశారు ఆ దాంట్లో?
నేను దుర్యోధనుడు.
దుర్యోధనుడు.
ఆ అందం కోసం పందెంలో ఏమంటే ఒక ల్యాండ్ మార్కు దాసనారాయణ గారిది డెబ్యూటెంట్ పిక్చర్, దాంట్లో ఆయనే ఫస్ట్ అసిస్టెంట్ డైరెక్టర్ ఆ పిక్చర్కి ఇది.
ఓకే. తర్వాత అండి, ఇక్కడ రామారావు గారి ఇంటికి ఎక్కువ మంది భక్తులు, మీ ఇంటికి దగ్గరే కదా, ఇప్పుడున్న ఇంటికి చాలా దగ్గర, అది వాకబుల్ డిస్టెన్స్ చెప్పాలంటే ఆ ఇంట్లో. అప్పుడు బస్సుల్లో జనాలు వచ్చేవాళ్ళు కదా రామారావు గారిని చూడటానికి.
అయ్యో ఒకరోజు అవుట్డోర్ షూటింగ్ జరగాలి. నేను ఏసీటీ తిరులోచంద్ గారు, శరవణం గారు ముగ్గురు ఆయన ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి అవుట్డోర్కి వెళ్ళేలాగా ఒక ప్లాన్. మేము వెళ్ళాము. వెళ్తే 10 to 15 buses భక్తులు అక్క దేవుడు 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 అని ఇది. అప్పుడే నాకు అనిపించింది, ఇంతమంది ఉన్నారు, నేను ఆయనతో మేకప్ రూమ్లో పక్కలో కూర్చున్నాను.
అట్లాగా?
మేకప్ వేస్తున్నారు ఆయన. వేసిన తర్వాత ఏం బ్రదర్ వెళదామా అన్నారు. సరే సరే, నేను యూజువల్గా నేను వచ్చాను కదా, శరవణన్ గారు కార్లో వచ్చాను, ఆయన కార్లో పోతున్నాను. No mister Saravanan, I take him, నువ్వు రా బాబు, నువ్వు రా బ్రదర్ అని చెప్పేసి ఆయన నన్ను ఆయన కారులో తీసుకెళ్ళారు. అది పెద్ద సౌభాగ్యం అంటారు కదా, ఆయన పక్కన ఆయన కారులోనే కూర్చొని వెళ్ళాము.
అట్లాగా?
చాలా పెద్ద విషయం.
రామారావు గారితో మంచి అనుభవాలు ఉన్నాయి మీకు. ఆ ఒక్క సినిమా చేసింది అదే కానీ ఎందుకంటే కంటిన్యూగా చేయటం కదా.
దాని తర్వాత ఆయన పిక్చర్లో చేశాను కానీ ఆయనతో చేయలేదు, ఆయనతో ఉండే కాంబినేషన్ చేయలేదు.
అదే. హుహు.
మంచి మనిషిలో కూడా జూనియర్ NTR గా, నిండు హృదయాలుగా జూనియర్ NTR గా, ముగ్గురు హీరో కదా దాంట్లో, రామారావు గారు, శోభన్ బాబు గారు, చలం గారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో నేను జూనియర్ NTRగా యాక్ట్,
హుహు. ఇప్పుడు నేషనల్ అవార్డు వచ్చింది కదండి, తమిళ్ వెర్షన్‌కి వచ్చింది కదా!
తమిళ వర్షన్.
అవును. అక్కడ అది నిజంగా ఆ ఎక్స్‌పీరియన్స్ అందుకోవడం రాష్ట్రపతి చేతుల మీదుగా, జాకిర్ హుస్సేన్ గారి చేతుల మీద అందుకోవడం అనేది చైల్డ్ ఆర్టిస్ట్‌గా మామూలు విషయం కాదు.
అప్పుడు ఇందిరాగాంధీ గారు బ్రాడ్కాస్ట్ మినిస్టర్.
ఓకే.
సార్
బాలనటుడిగా జనం ముందుకు ఎప్పుడైనా వెళ్ళారండి మీరు? తెలుగు రాష్ట్రం ఏపీలో జనం ముందుకు ఎప్పుడైనా వెళ్ళారా?
వెళ్ళానండి.
ఎప్పుడు?
భీమారం ఫంక్షన్ ఫ్యాన్స్ అసోసియేషన్ అప్పుడు వెళ్ళాను.
ఆహా!
నిండు హృదయాలు 100 days function Ramarao గారు, సావిత్రి గారు అంతా వచ్చారు, అప్పుడు వెళ్ళాను.
ఓకే. హ్మ్.
చాలా ఇదంతా
ఎలా జనం ఎలా రిసీవ్ చేస్తున్నారు మిమ్మల్ని భీమవరం?
అందరూ రాము రాము అని చెప్పేసి ఒక ఇన్సిడెంట్.
హ్మ్.
మా ఫాదర్ గురుగారు ఉన్నారు, పంచాక్షి గవాయి అని గదగ్లో, ఆయన చూడడానికి నన్ను తీసుకెళ్లారు.
ఓకే.
అప్పుడు మధ్యలో ఎక్కడో ఒక స్టేషన్లో దిగాము. అక్కడి నుంచి బస్సులో వెళ్ళాలి, దిగాము. అక్కడ ఒక 90 year old lady కాల్లో పడింది. నువ్వు దేవుడు దేవుడు దేవుడు, నీకు నోరు తీసేశారు, ఎలా వచ్చిందా వచ్చిందా? లేదమ్మా అది సినిమా, అది ఉట్టి యాక్టింగ్ అంటే నమ్మదే లేదు.
ఆ!
ఇది యాక్టింగ్ యాక్టర్కే వస్తుంది అది అంతా.
అవును.
అలాగే తాడేపల్లిగూడెంలో ఒక విలేజ్, 4 కిలోమీటర్స్ లోపల ఒక విలేజ్.
హ్మ్.
ఆ విలేజ్లో ఏమంటే టూరింగ్ టాకీస్, అంత 2 days 3 days వెళ్తుంది. దాని తర్వాత రిమూవ్ చేస్తారు పిక్చరు, కొత్త పిక్చర్ వేస్తారు. అక్కడ ఏమంటే లవకుశ రికార్డు 1 వీక్ జరిగింది, అది రికార్డు ఆ థియేటర్.
హ్మ్. ఆహా! ఓకే.
ఆ థియేటర్లో రాము 4 వీక్స్ జరిగింది.
ఆహా!
సో ఆ థియేటర్ ఓనర్ మా ఇంటికి వచ్చి నాన్నగారితో చెప్పారు, ఫెలిసిటేట్ చేస్తాము మీ అబ్బాయిని తీసుకురావాలని.
హ్మ్.
తీసుకెళ్ళాము. ఆ 4 కిలోమీటర్స్ అంటే తాడేపల్లిగూడెం నుంచి ఆ విలేజ్ వరకు 4 కిలోమీటర్స్ రాజకుమార్ సుస్వాగతం అని ఆ బ్యానర్ ఉంది.
ఓకే.
ఎంత పెద్ద ఇది హానర్.
అదే.
అక్కడ ఒక రైస్ మిల్లర్ ఓనరు ఆయన చెప్తున్నారు, సార్ మీ అబ్బాయిని నేను అడాప్ట్ చేసుకుంటాను, మీకు ఎంత డబ్బులు కావాలో ఇస్తాను.
హ్మ్.
బాబు నేను ఇంటికి వెళ్ళాలి, నాకు భోజనం పెట్టాలి మా ఆవిడ, వదిలేండి అని ఆయన రిక్వెస్ట్ చేశారు. అదంతా ఆ ఎక్స్పీరియన్స్. ఆ జనం, ఆ 4 కిలోమీటర్స్ ఈ జనం, నాకు ఓపెన్ జీప్లో తీసుకెళ్ళారు.
అదే. ఆహా!
ఓపెన్ జీప్లో అంత జనం, ఒక కుర్రాడికి అంత ఇదా అంటే యాక్టింగ్లో అది ఉంది.
అదే.
బట్ ఏమంటే ఆ ఫేస్లో ఆ ఇది ఉండాలి, ఆ కరిష్మా ఉంటేనే వస్తుంది, అది అందరికి రాదు అది.
అదే. భీమవరంలో గెస్ట్ ఎవరండి? చీఫ్ గెస్ట్ ఎవరు భీమవరంలో?
అది రామారావు గారి పిక్చర్ వచ్చింది ఎవరంటే నాగేశ్వరరావు గారు. ఆయన నాకు షీల్డ్ ఇచ్చారు.
అదే. ఓకే.
ఆ ఈగో లేకుండా ఆయన వచ్చి నాకు షీల్డ్ ఇచ్చారు. ఆయన మాట్లాడేసి వెళ్ళారు.
హ్మ్. ఏమన్నా అన్నారా? మీరు నా సినిమాలో కూడా అవకాశం ఇస్తాను అట్లాంటివి ఏమన్నా?
అలాగేం చెప్పలేదు. ఈ పిక్చర్ గురించి ఆయన మాట్లాడారు, ఈ కుర్రాడు బాగా యాక్ట్ చేశాడు, చాలా ఎక్స్ట్రాడినరీ యాక్టింగ్ అది ఇది అన్నారు.
హ్మ్. హ్మ్.
క్లాప్స్ అంతా కొట్టారు.
కానీ ఆయనతో చేసి నటించే అవకాశం రాలా మీకు.
రాలేదు ఆయనతో, ఆయన హరినాథ్ వాళ్ళతో రాలేదు.
రామారావు గారు, శోభన్ బాబు గారు, వాళ్ళతో కృష్ణ గారితో డైరెక్ట్ కాంబినేషన్ లేదు. ఆయన జూనియర్గా చేశాను చెల్లెల
ఏ సినిమాది? చెల్లెల కోసం.
కోసం, అమ్మ కోసం, ఈ అంజలి గారి పిక్చర్ అది రెండు పిక్చర్లను ఆయన జూనియర్ కృష్ణగా యాక్ట్ చేశాను. అది ఆయన పిక్చర్లో చేశాను. సో రెండు సూపర్ స్టార్తో, ఒక్క సూపర్ స్టార్ మిస్ అయింది, నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు గారు.
ఆ సూపర్ స్టార్తో మిస్ అయింది.
ఓకే ఓకే. అప్పుడు రామారావు గారు రాజకీయాలు కూడా వెళ్ళిపోయారు.
కరెక్ట్.
ఓకే. ఎప్పుడైనా రామారావు గారి ఇంటికి తీసుకెళ్ళారండి మీరు?
లేదు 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 లే, కలిశాను.
ఎప్పుడు కలవలేక?
చక్రవర్తి గారు ఒక ప్రొడక్షన్లో ఆయన డైరెక్షన్లో రీ రికార్డింగ్ ఆయన వచ్చారు. అప్పుడు ఊరికే నేను రాము అని చెప్పి సెల్ఫ్ ఇంట్రడ్యూస్ చేసుకున్నాను.
ఓకే. అంతే.
ఓకే ఓకే బ్రదర్ అని.
అంతేకాని ఫ్యామిలీని ఎప్పుడు తీసుకెళ్ళటం కానీ పరిచయం చేయడం కానీ అట్లా జరగల.
జరగలేదు, ఎందుకంటే ఆయన బిజీ, సీఎం.
మీకు పిల్లలు ఎంతమంది?
ఇద్దరు, పెద్ద ఆయన చనిపోయారు 2018లో, చిన్న ఆయన ఉన్నారు.
ఓకే.
ఆయన ఇప్పుడు IT కంపెనీలో వర్క్ చేస్తున్నారు.
ఇది మా రాజ్ కుమార్ గారి ఫ్యామిలీ. ఇద్దరు అబ్బాయిలు, ఒక ఆయన చనిపోయారు, ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నారు. సినిమా రంగంలో మీరు మర్చిపోలేని మెమరీస్ ఏమైనా ఉంటే ఇంకేమన్నా?
తమిళ్ డ్రామాలో ఫస్ట్ యాక్ట్ చేస్తున్నాము. దాంట్లో క్లైమాక్స్ సీన్ ఉంది, ఆ నిప్పు సీను యాక్ట్ చేస్తున్నాము.
అవును.
అదేమని చేశారు, చేతులు కట్టేశారు దాని దీంట్లో కట్టేసి, నిజంగానే కట్టేశారు. అది కట్టేసి కొంచెం న్యాచురల్గా ఉంటుందని చెప్పేసి చేశారు. ఒక 2-3 డేస్ జరుగుతుంది వర్క్. ఏమంటే ఆయన కెరోసిన్ వేస్తున్నారు అక్కడ ఆ సెట్ బాయ్. ఈ కెమెరామెన్ ముత్తుస్వామి గారు ఏమయ్యా ఇంత లేట్ అవుతుంది లేట్ అవుతుందని ఏదో చెప్పాడు. నెక్స్ట్ డే ఎవరికి తెలియకుండా ఆయన పెట్రోల్ వేసేసారు.
ఆహా.
ఎందుకంటే త్వరగా రావాలి అని చెప్పేసి పెట్రోల్ వేశారు. అది ఎవరికి చెప్పలేదు ఆయన.
ఆహా.
వేసేసారు. అది చాలా మంట, ఫారెస్ట్ ఫైర్ లాగా ఇది అయిపోయింది.
ఓకే.
కేఆర్ విజయ, అశోకను, జెమిని అందరూ బయట వచ్చేసారు. నేను మాత్రం చిక్కున్నాను. త్రిలోచంద్ర గారు తమిళ్లో చెప్తున్నారు, పయ్యన కాపాడు అంటే అబ్బాయినే కాపాడండి కాపాడండి అని. దాని తర్వాత తమిళ్లో బిడ్డని కాపాడండి బిడ్డని కాపాడండి అని ఆయన వాయిస్ వస్తుంది. నేను ఆయనే చూస్తున్నాను.
ఓకే.
అందరూ ఒక 50 మంది స్టంట్ వాళ్ళు అందరూ బయట ఉన్నారు. ఆయన ఒకే అరుస్తున్నాడు, కాపాడండి కాపాడండి. ఆయన చాలా స్టౌట్గా హైట్గా ఉండేవారు, చాలా స్లోగా నడుస్తున్నారు ఎప్పుడు. అవాళ ఆయన చూశాను, ఆయన ఫేసు రెడ్డిష్ అయిపోయింది. ఈ అమ్మవారిది కాళీది ఉంటుంది చూసారా, అలాగా ఆ ఫేసు, ఆ కళ్ళంతా పెద్ద అయిపోయి ఆయన పరిగెత్తి వచ్చి దాన్ని ఏమంటారు, దీన్ని వరలు అంటారు, ఏమంటారు దాన్ని తెలుగులో?
తాడండి
కాదండి, ఆ రాయి రోకులు ఆ దాంట్లో కట్టేశారు కదా, ఆ రోకులు సైతం అలాగే తీసుకెళ్ళేసేసారు. ఆయన పరిగెట్టడం అనేది
ఎవరు? త్రిలోక్ చంద్ర గారా? త్రిలోక్ చంద్ర
త్రిలోచంద్ గారు ఆయన హైటు చాలా స్లోగా నడుస్తారు, చాలా వెయిట్, ఓవర్ వెయిట్. అలాంటి మనిషి అవాళ ఆ ఫేస్ అలాగే రెడ్డిష్, ఇంతవరకు నాకు ఆ ఫేస్ అలాగే జ్ఞాపకం ఉంది. ఆ కళ్ళంతా పెద్దదయ్యి ఫేస్ అంతా రెడ్ అయిపోయి ఆ ఖాళీలాగా ఇదే అయిపోయి ఆయన పరిగెట్టి వచ్చి ఆ రోకులతో నన్ను తీసుకొచ్చారు. అది మరవలేని ఇదే. దాంతో మా తల్లి అమ్మగారికి తెలిసి వద్దు షూటింగ్ వద్దు పిక్చర్ వద్దు అని దాని తర్వాత ఏం చెట్టారు గారు వెళ్ళి కాంప్రమైజ్ చేసి, లేదమ్మా అయిపోయింది జరిగింది, రేపు నుంచి మీకు ఫైర్ ఇంజిన్ బ్రిగేడ్స్ అంతా వస్తారు అని చెప్పి next day fire engine brigades అంతా వచ్చి ఆ షూటింగ్ అలా జరిగేది మరవలేను.
తెలుగు తమిళ్ ఏమైనా చేంజెస్ చేశారండి? సేమ్ అన్న?
అవును, ఇది కామెడీ సీన్స్ అంతా యాడ్ చేశారు కదా, ఆ డ్యాన్స్ గిన్స్ అంతా, గీతాంజలి గారిది డ్యాన్సు, ఆ కామెడీ సీన్స్ అంతా ఎక్స్ట్రా ఒక 2 రీల్స్ ఎక్స్ట్రా అయింది.
మార్చారు. అదే. అవును. ఓకే. ఓకే. అంటే ఈ స్టోరీ ఇన్స్పిరేషన్ ఏమన్నా ఇదండి? ఇన్స్పిరేషన్.
అవునండి, హిందీ పిక్చరు దూర్ గగన్కి చావమే అని చెప్పేసి కిషోర్ కుమారు, ఆయన వైఫ్, ఆయన అబ్బాయి అమిత్ కుమార్ అని చెప్పేసి ఉన్నారు కదా, వాళ్ళు ముగ్గురే యాక్ట్ చేసింది ఆ పిక్చర్.
ఓకే. అట్లాగా అక్కడి నుంచి ఇన్స్పిరేషన్ చేసి ఇన్స్పైర్ అయ్యి తీశారు.
లేదు, ఆ రైట్స్ తీసుకున్నారు.
తీసుకున్నారు.
ఆ రైట్స్ యాక్చువల్గా వాసు మేనన్ అని చెప్పేసి, వాసు మేనన్ కృష్ణమూర్తి ఎవరో వాళ్ళ దగ్గర ఉండింది, శరవణ గారు ఆయన వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు.
అంటే పతేర్ పాంచాలి అంటారు కొంతమంది, పతేర్ పాంచాలి ఇన్స్పిరేషన్ కాదా?
కాదు కాదు కాదు, దూర్ గగన్కి చావు డైరెక్ట్ ఆ పిక్చరే యాజ్ it is.
ఆ పిక్చర్
మీరు హిందీలో చూడండి కిషోర్ కుమార్ గారిది దూర్ గగన్కి చావు యూట్యూబ్లో ఉంది.
ఓకే. అది హిట్ అనే సినిమా?
లేదు, ఫ్లాప్.
అది ఫ్లాపు.
ఆ ఫ్లాప్ అదే దానికే అన్నారు. ఆ ఫ్లాప్ పిక్చర్ మీరు ఎందుకు తీస్తున్నారు అంటే వాసు గారు విజయ కృష్ణమూర్తి ఎవరో చెప్పారు, ఈ ఫ్లాప్ పిక్చర్ ఎందుకంటే చేసే నేను తెలియకుండా నేను రైట్స్ తీసుకున్నాను కిషోర్ కుమార్ దగ్గర, దాన్ని మీరేం తీసుకుంటారు, దీంట్లో ఈ పిక్చర్లో ఎంజిఆర్ చేస్తే కూడా పిక్చర్ జరగదు, అలాంటి పిక్చర్ మీరు ఎందుకు తీస్తున్నారు అంటే, లేదు నాకు ఈ పిక్చర్ తీయాలని ఉంది అని పట్టుదలతో ఈ పిక్చర్ రైట్స్ తీసుకున్నారు.
ఎన్టీఆర్ గారు,
చెట్టియార్ కాదు, శరవణం గారు, ఏవిఎం శరవణ, చెట్టియార్ గారు సన్ను, Second son.
శరవణన్ గారా? ఏమేమి శరవణన్? ఓకే. అంటే వాళ్ళకి నా నమ్మకం ఉంది, సినిమా ఆడుతుందని నమ్మకం ఉండబట్టి
కాదు ఆయనకి నాకు పిక్చర్ హిట్టో ఫ్లాపో అది కాదు, ఈ పిక్చర్ తీయాలని.
ఆ ప్యాషన్ తీయాలి.
ఆ డైరెక్టర్ కూడా కృష్ణన్ పంజు వేయాలని ఉండింది, లేదు త్రిలోక్ చంద్రే చేయాలని ఆయన పట్టుదల పెట్టి ఈ పిక్చర్ ఇది చేసి చేశారు
ఆహా. ఓకే. తమిళకి తెలుగుకి కూడా త్రిలోక్ చంద్రే.
త్రిలోక్ చంద్ర గారు.
ఓకే.
తెలుగులో ఏమంటే రామారావు గారు చెట్టియార్ గారికి రామారావు గారు చేయాలని, బట్ డిస్ట్రిబ్యూటర్స్ అంతా ఏమన్నాడు, లేదండి ట్రాజడీ పిక్చర్ రామారావు గారికి సెట్ అవ్వదు, ఒకటి మీరు నాగేశ్వరరావు గారిని పెట్టండి, లేదంటే హర్నాథ్ గారిని పెట్టండి
ఆహా. ఆ డిస్కషన్ జరిగింది అయితే.
చెప్పారు. లేదు నేను రామారావు గారినే పెడతానంటే, మేము బిజినెస్ చేయము అంటే మీరు చేయండి చేయకపోండి, నేను రామారావు గారినే పెట్టి తీస్తాను. పట్టుదలతో ఆయన రామారావు గారినే పెట్టి తీశారు.
ఓకే.
ఎందుకంటే దానికి ముందు ఒక 2-3 ట్రాజడీ పిక్చర్ బాగా సరిగ్గా పోలేదు. దానికే అక్కడ పూర్ణచంద్రరావు గారిని చెప్పి ఆయనే మెయిన్ అక్కడ.
పూర్ణ పిక్చర్స్ వాళ్ళ.
ఆయన distributor, main distributor AVM.
పూర్ణ Kamaraj గారు వాళ్ళు.
కరెక్ట్, ఏవిఎం ప్రొడక్షన్కి వాళ్ళే డిస్ట్రిబ్యూటర్స్. ఎంతో చెప్పారు, లేదండి ఒకటి హర్నాథ్ వేయండి, లేదంటే నాగేశ్వరరావు గారు వేయండి. లేదు నేను ఇదే వేస్తాను. ఆ పిక్చర్ ఎవరు తీసుకోలేదు, ఓన్ రిలీజ్ చేశారు. ఏం చెట్టారు, first week own release, bumper collection.
అట్లాగా.
దాని తర్వాత అందరూ వచ్చి ఇది అయ్యి మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ డిస్ట్రిబ్యూషన్.
కేఆర్ విజయ పాత్రని jamuna గారితో ఎందుకు అనుకున్నారు, మళ్ళీ మార్చారు? తెలుగులో కూడా కేఆర్ విజయ గారు చేయొచ్చు కదా
తెలుగులో ఆమెకు మార్కెట్ లేదు కదా, ఎవరు దానికి ముందు కేఆర్ చేసిందా లేదా నాకు తెలియదు.
అప్పటికి. ఆహా! చేశారు కానీ మరి 60sలో ఎన్టీ రామారావు గారితో సినిమా ఉంది 70sలో.
అంటే 60sలో, అది 70sలో ఉండదు, 60sలో ఆమె అప్పుడే కొత్తగా వస్తుంది తమిళ్లోనే.
ఓకే. అట్లాగా.
62, 63లోనే ఆమె ఇంట్రడ్యూస్ అయింది కర్పగం అనే పిక్చర్లో.
ఓకే.
ఇది 66, 4 years అంతే, అప్పుడే వస్తుంది.
ఓకే.
బట్ తెలుగులో యాక్ట్ చేయలేదు, తమిళే, తమిళ్ మలయాళం అనుకుంటాను.
తెలుగులో కాస్త ఇమేజ్ ఉన్న ఆర్టిస్ట్ కావాలని jamuna గారిని పెట్టుంటారు.
jamuna గారు బెస్ట్ కదా,
పుష్పలత గారు సేమ్ అదే పాత్ర వేశారు తమిళ్.
సేమ్ అదే ఒక 2 సీన్ కదా, దానికి వాళ్ళే వేశారు, చేశారు.
ఓకే.
రాము చేశారు. రాము గారు తమిళ్లో విశ్వనాథం గారు మెయిన్ మ్యూజిక్, తెలుగులో ఆయన చేయమంటే టైం లేదు, గోవర్ధన మాస్టర్ గారిని చేయమన్నారు. ఆయన అసిస్టెంట్ అక్కడ, ఆయనే చేశారు.
ఓకే. ఓకే.
ఆయన తమిళ్లో అంతా వర్క్ చేశారు కదా, దానికే తెలుగులో చేశారు.
అదే. గోవర్ధన్ గారనే వస్తుంది పేరు.
గోవర్ధన మాస్టర్ ఆయన పేరే వచ్చింది.
అదే. కానీ సేమ్ పాటలే కదా!
సేమ్ పాటలు రీ రికార్డింగ్ అంతా చేశారు.
అదే. ఇంకా ఇంకా గుర్తు చేసుకోండి, ఇంకేమైనా మర్చిపోయారేమో అసలు ఈ సినిమా అనుభవాల్లో.
అదే ఈ అనుభవం, ఈ ఫైర్ యాక్సిడెంట్ మర్చిపోలేము.
తెలుగు వర్షన్ పరంగా అట్లాంటివి ఏం రాలా?
రాలేదు, ఎందుకంటే ఫస్ట్ డే నుంచే ఫైర్ బ్రిగేడర్స్ వచ్చేసారు.
వచ్చేసారు.
ఎందుకంటే బిటర్ ఎక్స్పీరియన్స్ అయింది కదా.
అదే ఉంది కదా!
కరెక్ట్గా పక్కాగా ఉండింది. రామారావు గారిది ఫైటింగ్ సీన్స్ అంతా క్లీన్గా ఉండింది, ఏం ప్రాబ్లం లేదు.
అదే.
తెలుగులో ఏం ప్రాబ్లం లేదు, తమిళ్లోనే ప్రాబ్లం వచ్చింది.
ఓకే.
తమిళ్ ఫస్ట్ టైం తీసేవాళ్ళు, అదే ఇదైంది.
అదే. అంటే స్టార్టింగ్‌లోనే రామారావు గారు యుద్ధానికి వెళ్ళిపోవటం, వచ్చేసరికి భార్య చనిపోవటం, మీరు మాటలు లేకపోవటం అనేది ఐడెంటిఫై అవుతుంది. అట్లా సినిమా.
అది సినిమా. లాస్ట్లో మళ్ళీ అదే ఫైర్ యాక్సిడెంట్లో మళ్ళీ మాట రావటం, ఆ సీన్లోనే ప్రాబ్లం వచ్చింది.
మళ్ళీ మాట దాంట్లో మాటొచ్చేయటం. అదే. అదే.
అలా క్లైమాక్స్ సీన్లోనే ప్రాబ్లం వచ్చింది.
క్లైమాక్స్ సీన్ అవును. కానీ జనం బాగా రిసీవ్ చేస్తారు ఆ సినిమాని.
ఆ పిక్చరు 35 సెంటర్స్ రిలీజ్ చేశారు.
హ్మ్.
25 సెంటర్స్ 100 days, మిగతా 10 సెంటర్స్ 100 ఇది సిల్వర్ జూబ్లీ.
okay. హుహు.
దాంట్లో ఆ సిల్వర్ జూబ్లీలో ఒక సెంటర్ 35 వీక్స్. తమిళ్ అంత ఇదే సక్సెస్ అవ్వలేదు.
ఆహా!
తమిళ్ 100 days అంతే.
అంతే.
ఈ సిల్వర్ జూబ్లీ లెవెల్ లేదు
ఎందుకని తమిళ్ వెర్షన్‌లో?
అంతే. తమిళ ఆడియన్స్కి అంతే వాళ్ళు రిసీవ్ చేస్తారు. బట్ తెలుగులో అదేమో తెలీదు.
కానీ అంటే జెమినీ గణేష్ ఇమేజ్ కన్నా NTR ఇమేజ్
లేదు, ఆ స్టోరీ సబ్జెక్ట్ జెమినీ గణేశన్ ఇమేజ్ కాదు.
సబ్జెక్టే. అదే.
జెమినీ గణేశన్ గారు చేసిన పిక్చర్ అంతా సిల్వర్ జూబ్లీ పోయింది.
ఓకే.
కళ్యాణ పరిస్థితి, తేనీలు అదంతా అది కాదు. ఈ సబ్జెక్ట్ అంతే, వాళ్ళు అంతే రిసీవ్ చేస్తారు.
తెలుగు వాళ్ళు బాగా రిసీవ్ చేసుకున్నారు.
ఆ తెలుగు వాళ్ళు వాళ్ళకి ఏమో తెలీదు, అంత ఇన్వాల్వ్ అయ్యారు ఆ పిక్చర్లో, చాలా చాలా ఇన్వాల్వ్ అయ్యారు.
అదే. అవును. మీ అభిమాన హీరోలు ఎవరు ఉన్నారండి?
మా అభిమాన హీరో అని ఎవరు లేదు, బట్ నాకు రామారావు గారు ఒక పెద్ద ఇన్స్పిరేషన్.
ఓకే.
ఒక వర్క్కి ఎలాగ రావాలి, ఎంత పెద్ద మనిషి అయితే కూడా ఆ వర్క్ అనేటప్పుడు మీరు కరెక్ట్గా రావాలి, పంక్చువల్గా రావాలి, అది ఆయన ఇన్స్పిరేషన్. అది వర్క్లో ఆయన ఇన్స్పిరేషన్.
ఎందుకంటే ఆయనతో షూటింగ్‌లో చూసేవాళ్ళు కాదు. డైరెక్ట్‌గా మీరు చూసారు కాబట్టి.
డైరెక్ట్గా చూశాను, మనం లేటుగా వెళ్తాము కానీ ఆయన లేటుగా రాడు.
ఓకే.
అదే ఆయన చాలా పెద్ద విషయం అది. ఆయనతో నేర్చుకోవడం అంటే అదే పంక్చువాలిటీ, కమిట్మెంటు, అదంతా ఇన్వాల్వ్మెంటు, అదంతా ఆయన దగ్గర నేను నేర్చుకోవాలి.
Ramu సినిమాకి మీకు ఎంత రెమ్యునరేషన్ ఇచ్చారో మీకు ఏమైనా గుర్తుందండి?
డబ్బులు నా దగ్గర మాట్లాడు కదా, నేను చిన్నవాడు.
మాట్లాడరు. మీ నాన్నగారు అని చెప్తారుగా మనకి.
అదే ఆయన చెప్పలేదు, ఎంత ఏమని చెప్పలేదు.
అదే.
ఆయనతోనే అన్ని అగ్రిమెంట్స్ అంతా ఆయనే.
ఎన్ని రోజులు జరిగింది షూటింగ్ అది రాముకి?
తమిళ్ 2 months అయింది, తెలుగు 3 months అయింది. ఎందుకంటే ఈ 3 months అంటే ఈ సాంగ్ ఒకటి, రెండోది 2 రీల్స్ ఎక్స్ట్రా అయింది కదా, పద్మనాభ గారి ఆ కామెడీ సీన్స్ అంతా, దానివల్ల 3 months అయింది.
ఎక్స్ట్రా కామెడీ సీన్స్ అవి యాడ్ చేయడం వల్ల. అంటే సాధారణంగా మనకి ఇంత రెమ్యునరేషన్ వచ్చింది, ఫస్ట్ సినిమా రెమ్యునరేషను చెట్టియార్ గారు చాలా కంఫర్ట్‌గా ఇచ్చారు. ఇంత పెద్ద హిట్ అయినప్పుడు ఆటోమేటిక్‌గా ఇస్తారు కదా!
ఇస్తారు, బట్ అది ఏమి ఇచ్చారో నాకు తెలీదు,
తెలీదు. నాన్నగారు చెప్పలా. <laughs> ఓకే.
చెప్పలేదు.
డబ్బుల విషయంలో మీరు ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు కాదు.
చాలా చిన్న వయసు.
Thank you అండి. చాలా విషయాలు చెప్పారు.